హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఇంకో సింగిల్ పాట్ రెసిపీ అనేది చూపించబోతున్నానండి. mushroom pulao ఎంతో టేస్టీగా సింపుల్గా టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. సో మార్నింగ్ లంచ్ బాక్స్కి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దానికోసం ముందుగా కుక్కర్ అనేది పెట్టుకొని దానిలో ఒక two to three tablespoons oil and ఒక one and half tablespoon దాకా ఘీ అనేది వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది రెండు కంబైన్ చేసి వేసుకోవడం వల్ల పులావ్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది అనమాట. సో రెండు బాగా హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు మీ దగ్గర ఏముంటే అవన్నీ వేసుకోండి. నేను ఇక్కడ మసాలా దినుసులు బే లీఫ్, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు వేస్తున్నాను. సో మీ దగ్గర ఇంకేమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని ఇదంతా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక వన్ ఒక పెద్ద ఉల్లిపాయని చీలికలుగా కట్ చేసుకోండి. లాంగ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి వేసుకొని ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అవుతున్న టైంలో మనం ఇందులోనే ఒక one and half tablespoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. నెక్స్ట్ మనం ఇక్కడ two hundred to two fifty grams mushrooms అనేవి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలండి. అంతకన్నా చిన్న ముక్కలుగా మాత్రం కట్ చేయకండి. డైరెక్ట్గా చిన్న మష్రూమ్స్ అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. పెద్దవి అయితే జస్ట్ మధ్యలోకి ఒక కట్ అనేది చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇవి ఫ్రై అవుతున్న టైంలోనే మనం లైట్గా గరం మసాలా అండ్ సాల్ట్ అనేది వేసుకుంటాం. పులావ్ కారంగా కావాలి అనుకున్న వాళ్ళు ఈ టైంలోనే రెండు గ్రీన్ చిల్లీ వేసుకోండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. మష్రూమ్స్ ఫ్రై అయ్యేటప్పుడు వాటర్ వదులుతాయి కదా, సో ఆ వాటర్ అనేది సరిపోతుంది అవి వేగటానికి. నెక్స్ట్ మనం రైస్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అడగంటకుండా జాగ్రత్తగా కలుపుతా మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత రైస్ కూడా అప్పుడు వన్ is to two రేషియోలో వాటర్ అనేది వేసుకోండి. ఏ పులావ్ కైనా మీరు హాట్ వాటర్ అనేది వేస్తే పులావ్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఉడక డైరెక్ట్గా ఉడికిపోతుంది మరగకుండా. So hot water maximum try చేయండి వేయటానికి. నెక్స్ట్ వాటర్ మరుగుతున్న టైంలో మీరు ఉప్పు కారం అంతా మీకు సరిపోయేటట్టు ఉందో లేదో చూసుకొని ఏదైనా సరిపోకపోతే వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి, నార్మల్ రైస్ అయితే మాత్రం త్రీ విజిల్స్ తీయాలండి. అదే బిర్యానీ రైస్ అయితే టూ విజిల్స్ తీస్తే సరిపోతుంది. అలాగే వాటర్ కూడా బిర్యానీ రైస్ అయితే మాత్రం one and half cup water అనేది సరిపోతుంది. నార్మల్ రైస్ అయితే వన్ is to two రేషియోలో వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూడండి ఎంతో విడివిడిగా ఎంతో టేస్టీగా ఉండే mushroom pulao అనేది రెడీ అయిపోతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.